సౌత్ ఇండియా షాపింగ్ బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నారు రవితేజ ఇంట్లో విషాద ఛాయలు నెలకొన్నాయి వాళ్ళ తండ్రి రాజగోపాల్ రాజు గారు తొంభై సంవత్సరాల వయసులో నిన్న రాత్రి మృతి చెందడం జరిగింది సో గతంలో ఆయన రియల్ ఫాదర్ సినిమాలో ఎక్కువగా కోట శ్రీనివాసరావు గారు ఫాదర్ క్యారెక్టర్గా వేసిన ఆయన సో ఆయన మొన్ననే చనిపోవడము మళ్ళీ వెంటనే ఈయన రియల్ ఫాదర్ రాజు గారు కూడా చనిపోవడం జరిగింది సో రవితేజ గారి ఇంట్లో అయితే చాలామంది దుఃఖశోకంలో మునిగిపోయారు అదేవిధంగా ఫ్యాన్స్ కూడా చాలామంది కండోలెన్స్ తెలుపుతున్నారు అన్న మీరు స్ట్రాంగ్గా ఉండాలి అని చెప్పేసి ఆ ఫ్యాన్స్ దగ్గర నుంచి కూడా చాలామంది మెసేజ్లు పెట్టడం జరుగుతుంది ఫ్యాన్స్ కూడా సంతాపం వ్యక్తం చేయడం జరుగుతుంది అదేవిధంగా పలువురు సినీ ప్రముఖులు కూడా రవితేజ గారిని చూడడానికి వెళ్ళారు వాళ్ళ ఫాదర్ ఫ్యూనరల్ కార్యక్రమాల్లో పాల్గొనడానికి చాలామంది సినీ ప్రముఖులు కూడా రావడం జరిగింది అదే ఆ సెలబ్రిటీ శ్రీలీల గారు కావచ్చు చిరంజీవి గారు కావచ్చు వీళ్ళందరూ వాళ్ళ బాధ్యత ప్రకారము ఒక సాటి యాక్టర్గా వాళ్ళ ఫాదర్ చనిపోయినందుకు సో సంతాపం వ్యక్తం చేశారు వాళ్ళు కూడా వచ్చి ఆ కార్యక్రమాల్లో పాల్గొన్నారు ముఖ్యంగా వాళ్ళ ఆయనకి ముగ్గురు కుమార్లు ఉన్నట్టు తెలుస్తుంది రవితేజ గారు అదేవిధంగా ఇంకొకరు భరత్ గారు ఆయన కూడా మన సినిమాల్లో మీరు ఎక్కువగా చూసే ఉంటారు తరచూ రెండు వేల పదిహేడులోనో ఇప్పుడు కారు ప్రమాదంలో ఆయన చనిపోవడం జరిగింది సో ఆ తర్వాత ఇద్దరు కొరుకులే ఉన్నారు సో తొంభై ఏళ్ళ వయసు కాబట్టి ఇంకా ఆయన చనిపోవడం జరిగింది అనారోగ్య పరిస్థితులు ఏమీ లేవు ఆయన వయసు అయిపోయింది సో వయసు అయిపోయింది కాబట్టి ఆయన నిన్న రాత్రి మంగళవారం రవితేజ గారి ఇంట్లోనే చనిపోవడం జరిగింది మన జూబ్లీ హిల్స్లోనే అదేవిధంగా ఇప్పుడు రవితేజ గారు కూడా ఆ కార్యక్రమాలన్నీ క్లియర్ చేసుకొని ఆ టెస్టీ గారు వీళ్ళందరూ వచ్చి వాళ్ళని సంతాపం వ్యక్తం చేయడం చేస్తున్నారు ఆయన వృత్తిపరంగా ఆయన ఫార్మసిస్ట్ కావడం ఫార్మసిస్ట్గా చేసినారు అని తెలుస్తుంది సో ఫార్మసిస్ట్ ఆయన ఎక్కువగా రవితేజ గారు అయితే వాళ్ళ ఫ్యామిలీ గురించి ఎక్కువగా బయట సెలబ్రిటీ కాబట్టి అందరూ అందరి సెలబ్రిటీలు వాళ్ళ ఫ్యామిలీని పరిచయం చేసినట్టు రవితేజ గారు ఎక్కువగా చెయ్యరు ఎక్కువగా మీడియా ముందు కానీ కెమెరాస్ ముందు కానీ తీసుకురావరు ఎప్పుడు మీడియా ముందు కనిపించే విధంగా వాళ్ళ ఫ్యామిలీ అయితే ఉండదు వాళ్ళ భర్తల్ని భార్యల్ని భార్యలను కానీ ఎవరిని వాళ్ళ పిల్లల్ని కానీ ఎక్కువగా తీసుకురాారు ఎక్కువగా మీడియా ముందు కనిపించనివ్వరు అది ఈయన రవితేజ గారు ఒక మంచి యాక్టరు ఆయన ఒక పెద్ద యాక్టర్ కావడంతో ఆయన మాత్రమే మీడియా ముందుకు వచ్చేవాళ్ళు వాళ్ళ బ్రదర్ కూడా కొన్ని సినిమాలు చేయడం వల్ల అందరికీ సుపరిస్థితులు అయి ఉండడము కానీ మిగతా వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ ఎవరు ఎక్కువగా లేరు అంటే ఎక్కువగా వాళ్ళు మీడియా ముందు అయితే కనిపించే పరిస్థితులు అయితే లేవు రైతేజ గారికి ఇలాంటివన్నీ కొంచెం ఇష్టం ఉండదు అనే విధంగా ఆయన అయితే ఫ్యామిలీని పరిచయం చేయడం అని చెప్పేసి ఆయనకి వ్యక్తిత్వం అలా ఉందని చెప్పుకోవచ్చు మరి ప్రస్తుతానికైతే ఆ రవితేజ గారు ఆ ఫ్యూనరల్ కార్యక్రమాలన్నీ కంప్లీట్ చేసుకొని వాళ్ళ తండ్రి పార్థివ దేహాన్ని ఆ కాటిలో అది ఇచ్చిన తర్వాత అక్కడ కంప్లీట్ అయిన తర్వాత ఆ కార్యక్రమాలు ఆయన అయితే వెళ్ళిపోవడం జరిగింది సో ఇప్పుడు రవితేజ గారు అయితే ఫుల్ ఆ స్కెడ్యూల్లో ఉన్నారు అంటే ఫుల్ బిజీ స్కెడ్యూల్లో ఉన్నారు వరుసగా మూవీస్ చేస్తున్నారు అంటే ఇలాంటి టైంలో వాళ్ళ ఫాదర్ చనిపోవడం అనేది చాలా బాధాకరం అనే చెప్పుకోవాలి సో వాళ్ళ ఫ్యాన్స్ దగ్గర నుంచి కూడా చాలా మంచి సపోర్ట్ అందుతుంది సెలబ్రిటీలు కూడా రావడము ఆయనకి కొంచెం ధైర్యం చెప్పడము వాళ్ళ ఇంట్లో అంతా బాధా బాధాకరమైన సిచ్యువేషన్ నిండి ఉంటుంది కాబట్టి ఆ సెలబ్రిటీలందరూ వచ్చి వాళ్ళతోటి యాక్టర్కి విధంగా జరగడం అందులో వాళ్ళందరూ వచ్చి సపోర్ట్ చేయడం అయితే జరుగుతుంది సో ఏదేమైనా రవితేజ గారు దీని నుంచి అయితే కొంచెం సమయం పడుతుందనే చెప్పుకోవాలి సో తర్వాత మళ్ళీ యధావిధిగా ఆయన కార్యక్రమాలు ఆయన స్కెడ్యూల్కి ఆయనకి వెళ్ళడం అయితే జరుగుతుంది సో ఈ బాధ నుంచి మర్చిపోవడానికి ఆయన కొంచెం టైం పడుతుంది అని చెప్పేసి కూడా ఫ్యాన్స్ అయితే వ్యక్తం చేస్తున్నారు బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నారు రవితేజ ఇంట్లో విషాద ఛాయలు నెలకొన్నాయి వాళ్ళ తండ్రి రాజగోపాల్ రాజు గారు తొంభై సంవత్సరాల వయసులో నిన్న రాత్రి మృతి చెందడం జరిగింది సో గతంలో ఆయన రియల్ ఫాదర్ సినిమాలో ఎక్కువగా కోట శ్రీనివాసరావు గారు ఫాదర్ క్యారెక్టర్గా వేసిన ఆయన సో ఆయన మొన్ననే చనిపోవడము మళ్ళీ వెంటనే ఈయన రియల్ ఫాదర్ రాజు గారు కూడా చనిపోవడం జరిగింది సో రవితేజ గారి ఇంట్లో అయితే చాలామంది దుఃఖశోకంలో మునిగిపోయారు అదేవిధంగా ఫ్యాన్స్ కూడా చాలామంది కండోలెన్స్ తెలుపుతున్నారు అన్న మీరు స్ట్రాంగ్గా ఉండాలి అని చెప్పేసి ఆ ఫ్యాన్స్ దగ్గర నుంచి కూడా చాలామంది మెసేజ్లు పెట్టడం జరుగుతుంది ఫ్యాన్స్ కూడా సంతాపం వ్యక్తం చేయడం జరుగుతుంది అదేవిధంగా పలువురు సినీ ప్రముఖులు కూడా ఆ రవితేజ గారిని చూడడానికి వెళ్ళారు వాళ్ళ ఫాదర్ ఫ్యూనరల్ కార్యక్రమాల్లో పాల్గొనడానికి చాలామంది సినీ ప్రముఖులు కూడా రావడం జరిగింది అదే ఆ సెలబ్రిటీ శ్రీలీల గారు కావచ్చు చిరంజీవి గారు కావచ్చు వీళ్ళందరూ వాళ్ళ బాధ్యత ప్రకారము ఒక సాటి యాక్టర్గా వాళ్ళ ఫాదర్ చనిపోయినందుకు సో సంతాపం వ్యక్తం చేశారు వాళ్ళు కూడా వచ్చి ఆ కార్యక్రమాల్లో పాల్గొన్నారు ముఖ్యంగా వాళ్ళ ఆయనకి ముగ్గురు కుమార్లు ఉన్నట్టు తెలుస్తుంది రవితేజ గారు అదేవిధంగా ఇంకొకరు భరత్ గారు ఆయన కూడా మన సినిమాల్లో మీరు ఎక్కువగా చూసే ఉంటారు తరచూ రెండు వేల పదిహేడులోనో ఇప్పుడు కారు ప్రమాదంలో ఆయన చనిపోవడం జరిగింది సో ఆ తర్వాత ఇద్దరు కొరుకులే ఉన్నారు సో తొంభై ఏళ్ళ వయసు కాబట్టి ఇంకా ఆయన చనిపోవడం జరిగింది అనారోగ్య పరిస్థితులు ఏమీ లేవు ఆయన వయసు అయిపోయింది సో వయసు అయిపోయింది కాబట్టి ఆయన నిన్న రాత్రి మంగళవారం రవితేజ గారి ఇంట్లోనే చనిపోవడం జరిగింది మన జూబ్లీ హిల్స్లోనే అదేవిధంగా ఇప్పుడు రవితేజ గారు కూడా కార్యక్రమాలన్నీ క్లియర్ చేసుకొని ఆ టెస్టీ గారు వీళ్ళందరూ వచ్చి వాళ్ళని సంతాపం వ్యక్తం చేయడం చేస్తున్నారు ఆయన వృత్తిపరంగా ఆయన ఫార్మసిస్ట్ కావడం ఫార్మసిస్ట్గా చేసినారు అని తెలుస్తుంది సో ఫార్మసిస్ట్ ఆయన ఎక్కువగా రవితేజ గారు అయితే వాళ్ళ ఫ్యామిలీ గురించి ఎక్కువగా బయట సెలబ్రిటీ కాబట్టి అందరూ అందరి సెలబ్రిటీలు వాళ్ళ ఫ్యామిలీని పరిచయం చేసినట్టు రవితేజ గారు ఎక్కువగా చెయ్యరు ఎక్కువగా మీడియా ముందు కానీ కెమెరాస్ ముందు కానీ తీసుకురావరు ఎప్పుడు మీడియా ముందు కనిపించే విధంగా వాళ్ళ ఫ్యామిలీ అయితే ఉండదు వాళ్ళ భర్తల్ని భార్యల్ని భార్యలను కానీ ఎవరిని వాళ్ళ పిల్లల్ని కానీ ఎక్కువగా తీసుకురాదురు ఎక్కువగా మీడియా ముందు కనిపించనివ్వరు అది ఈయన రవితేజ గారు ఒక మంచి యాక్టరు ఆయన ఒక పెద్ద యాక్టర్ కావడంతో ఆయన మాత్రమే మీడియా ముందుకు వచ్చేవాళ్ళు వాళ్ళ బ్రదర్ కూడా కొన్ని సినిమాలు చేయడం వల్ల అందరికీ సుపరిచితులు అయి ఉండడము కానీ మిగతా వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ ఎవరూ ఎక్కువగా లేరు అంటే ఎక్కువగా వాళ్ళు మీడియా ముందు అయితే కనిపించే పరిస్థితులు అయితే లేవు రవితేజ గారికి ఇలాంటివన్నీ కొంచెం ఇష్టం ఉండదు అనే విధంగా అయితే ఫ్యామిలీని పరిచయం చేయడం అని చెప్పేసి ఆయనకి వ్యక్తిత్వం అలా ఉందని అని చెప్పుకో రియల్ ఫాదర్ రాజగోపాల్ రాజు గారు కూడా చనిపోవడం జరిగింది సో రవితేజ గారి ఇంట్లో అయితే చాలామంది దుఃఖశోకంలో అదే విధంగా ఫ్యాన్స్ కూడా చాలామంది కండోలెన్స్ తెలుపుతున్నారు అన్న మీరు స్ట్రాంగ్గా ఉండాలి అని చెప్పేసి ఆ ఫ్యాన్స్ దగ్గర నుంచి కూడా చాలామంది మెసేజ్లు పెట్టడం జరుగుతుంది ఫ్యాన్స్ కూడా సంతాపం వ్యక్తం చేయడం జరుగుతుంది అదేవిధంగా పలువురు సినీ ప్రముఖులు కూడా రవితేజ గారిని చూడడానికి వెళ్ళారు వాళ్ళ ఫాదర్ ఫ్యూనరల్ కార్యక్రమాల్లో పాల్గొనడానికి చాలామంది సినీ ప్రముఖులు కూడా రావడం జరిగింది అదే ఆ సెలబ్రిటీ శ్రీలీల గారు కావచ్చు చిరంజీవి గారు కావచ్చు వీళ్ళందరూ వాళ్ళ బాధ్యత ప్రకారము ఒక సాటి యాక్టర్గా వాళ్ళ ఫాదర్ చనిపోయినందుకు సో సంతాపం వ్యక్తం చేశారు వాళ్ళు కూడా వచ్చి ఆ కార్యక్రమాల్లో పాల్గొన్నారు ముఖ్యంగా వాళ్ళ ఆయనకి ముగ్గురు కుమార్లు ఉన్నట్టు తెలుస్తుంది రవితేజ గారు అదేవిధంగా ఇంకొకరు భరత్ గారు ఆయన కూడా మన సినిమాల్లో మీరు ఎక్కువగా చూసే ఉంటారు తరచూ రెండు వేల పదిహేడులోనో ఇప్పుడు కారు ప్రమాదంలో ఆయన చనిపోవడం జరిగింది సో ఆ తర్వాత ఇద్దరు కొరుకులే ఉన్నారు సో తొంభై ఏళ్ళ వయసు కాబట్టి ఇంకా ఆయన చనిపోవడం జరిగింది అనారోగ్య పరిస్థితులు ఏమీ లేవు ఆయన వయసు అయిపోయింది సో వయసు అయిపోయింది కాబట్టి ఆయన నిన్న రాత్రి మంగళవారం రవితేజ గారి ఇంట్లోనే చనిపోవడం జరిగింది మన జూబ్లీ హిల్స్లోనే అదేవిధంగా ఇప్పుడు రవితేజ గారు కూడా ఆ కార్యక్రమాలన్నీ క్లియర్ చేసుకొని ఆ టెస్టీ గారు వీళ్ళందరూ వచ్చి వాళ్ళని సంతాపం వ్యక్తం చేయడం చేస్తున్నారు ఆయన వృత్తిపరంగా ఆయన ఫార్మసిస్ట్ కావడం ఫార్మసిస్ట్గా చేసినారు అని తెలుస్తుంది సో ఫార్మసిస్ట్ ఆయన ఎక్కువగా రవితేజ గారు అయితే వాళ్ళ ఫ్యామిలీ గురించి ఎక్కువగా బయట సెలబ్రిటీ కాబట్టి అందరూ అందరి సెలబ్రిటీలు వాళ్ళ ఫ్యామిలీని పరిచయం చేసినట్టు రవితేజ గారు ఎక్కువగా చెయ్యరు ఎక్కువగా మీడియా ముందు కానీ కెమెరాస్ ముందు కానీ తీసుకురావరు ఎప్పుడు మీడియా ముందు కనిపించే విధంగా వాళ్ళ ఫ్యామిలీ అయితే ఉండదు వాళ్ళ భర్తలని భార్యల్ని భార్యలను కానీ ఎవరిని వాళ్ళ పిల్లల్ని కానీ ఎక్కువగా తీసుకురాారు ఎక్కువగా మీడియా ముందు కనిపించనివ్వరు అది ఈయన రవితేజ గారు ఒక మంచి యాక్టరు ఆయన ఒక పెద్ద యాక్టర్ కావడంతో ఆయన మాత్రమే మీడియా ముందుకు వచ్చేవాళ్ళు వాళ్ళ బ్రదర్ కూడా కొన్ని సినిమాలు చేయడం వల్ల అందరికీ సుపరిస్థితులు అయ్యి ఉండడము కానీ మిగతా వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ ఎవరూ ఎక్కువగా లేరు అంటే ఎక్కువగా వాళ్ళు మీడియా ముందు అయితే కనిపించే పరిస్థితులు అయితే లేవు రైతజ గారికి ఇలాంటివన్నీ కొంచెం ఇష్టం ఉండదు అనే విధంగా అయితే ఫ్యామిలీని పరిచయం చేయడం అని చెప్పేసి ఆయనకి వ్యక్తిత్వం అలా ఉందని చెప్పుకోవచ్చు మరి ప్రస్తుతానికైతే ఆ రవితేజ గారు ఆ ఫ్యూనరల్ కార్యక్రమాలన్నీ కంప్లీట్ చేసుకొని వాళ్ళ తండ్రి పార్థివ దేహాన్ని ఆ కాటిలో అది ఇచ్చిన తర్వాత అక్కడ కంప్లీట్ అయిన తర్వాత ఆ కార్యక్రమాలు ఆయన అయితే వెళ్ళిపోవడం జరిగింది సో ఇప్పుడు రవితేజ గారు అయితే ఫుల్ ఆ స్కెడ్యూల్లో ఉన్నారు అంటే ఫుల్ బిజీ స్కెడ్యూల్లో ఉన్నారు వరుసగా మూవీస్ చేస్తున్నారు అంటే ఇలాంటి టైంలో వాళ్ళ ఫాదర్ చనిపోవడం అనేది చాలా బాధాకరం అనే చెప్పుకోవాలి సో వాళ్ళ ఫ్యాన్స్ దగ్గర నుంచి కూడా చాలా మంచి సపోర్ట్ అందుతుంది సెలబ్రిటీలు కూడా రావడము ఆయనకి కొంచెం ధైర్యం చెప్పడము వాళ్ళ ఇంట్లో అంతా బాధా బాధాకరమైన సిచ్యువేషన్ నిండి ఉంటుంది కాబట్టి ఆ సెలబ్రిటీలందరూ వచ్చి వాళ్ళతోటి యాక్టర్కి విధంగా జరగడం వాళ్ళందరూ వచ్చి సపోర్ట్ చేయడం అయితే జరుగుతుంది సో ఏదేమైనా రవితేజ గారు దీని నుంచి అయితే కొంచెం సమయం పడుతుందనే చెప్పుకోవాలి సో తర్వాత మళ్ళీ యథావిధిగా ఆయన కార్యక్రమాలు ఆయన స్కెడ్యూల్కి ఆయనకి వెళ్ళడం అయితే జరుగుతుంది సో ఈ బాధ నుంచి మర్చిపోవడానికి ఆయన కొంచెం టైం పడుతుంది అని చెప్పేసి కూడా ఫ్యాన్స్ అయితే వ్యక్తం చేస్తున్నారు నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతుంది మళ్ళీ మళ్ళీ ఎన్నికల చాలా విరక్తి కలుగుతుంది మంచి అనిపిస్తుంది కదా లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది ట్రాఫిక్ అసిస్టెంట్ గా నియమించిన ట్రాన్స్జెండర్ అందరితో సాల్యూట్ చేయించుకుంటున్నారు ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై